అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నాతో పాటు హైకోర్టు అడ్వకేట్ సద్దమన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. సో మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు బ్రేక్ పడేటటువంటి అవకాశం పూర్తి స్థాయిలో కనబడుతున్నాయి. కోర్టులో ఎనిమిదో తారీఖు విచారణ ఉన్నది. ఎనిమిదో తారీఖు హైకోర్టులో విచారణ ఉంటే తెలంగాణ ఎలక్షన్ కమిషన్ తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఒక గెజెట్ విడుదల చేసేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. ఏమని జీవో పాస్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ జిల్లాలలో బీసీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలలో ఎస్టీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలలో జనరల్ పోటీ చేయాలని చెప్పి ఒక గెజిట్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ గెజిట్ పైన జనం రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మేము ఒక డేటా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం. ఆ డేటాని పూర్తి స్థాయిలో మీకు చదివి వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాం. అట్లనే ఎనిమిదో తారీఖు కోర్టులో ఏం జరగబోతున్నది, కోర్టులో ఈ వీళ్ళు ఇచ్చినటువంటి జీవోని ఏమన్నా రిజెక్ట్ చేస్తారా, కోర్టు డిసిషన్ ఏ విధంగా ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు కోర్టులో కేసు ఉన్నప్పుడు ఇట్లా జరుగుతుంది పర్టికులర్గా మనం చెప్పలేం, కానీ మన ఒపీనియన్ మనం చెప్పేటటువంటి ఆస్కారం ఉంది, మన ఒపీనియన్ మనం షేర్ చేసుకోవచ్చు.
అవును.
సో అది కొంత మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నేను నిన్న ఆల్రెడీ వీడియో చేసిన, సర్పంచ్ ఎన్నికలు ఉంటాయా ఉండయా అని చెప్పి. సో చాలామంది జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఆల్రెడీ వాళ్ళు పోటీ చేసేటటువంటి వాళ్ళు పైసలు ఖర్చు పెట్టుకుంటారు.
అవును.
ఒక ఆయన రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టిండట, లైట్లు వేపిస్తున్నట, సీసీ రోడ్లు వేపిస్తున్నట, ఏదో ట్రాక్టర్లు పెట్టి సాఫ్ చేపించిండట రోడ్డు అంతా, చీరలు, బతుకమ్మ చీరలు, పెద్ద పెద్ద సంబరాలు, సెలబ్రేషన్, బతుకమ్మ పండుగకు పెద్ద లైట్లు పెట్టుడు, డీజేలు పెట్టుడు, కథ హంగామా, ఇవన్నీ ఊళ్ళే నడుస్తున్నాయి.
చీరలు. అవును.
కాబట్టి ఎవరైతే పైసలు బగ్గా ఖర్చు పెట్టుకుంటారో జర్ర ఓపిక పట్టుర్రి. ఇప్పుడు రిజర్వేషన్ వీళ్ళు అరవై తొమ్మిది శాతం అని రేవంత్ అన్న తెరపైకి తీసుకొచ్చిండు. హైకోర్టు చెప్తున్న మాట ఏంది, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఉండదు, యాభై శాతం కంటే తక్కువనే రిజర్వేషన్ ఉండాలి, అది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి మాట. కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత ఆలోచన చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇటు రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేసిరు. ఆ పిటిషన్ ఎనిమిదో తారీఖు వాయిదా పడ్డది. ఎనిమిదో తారీఖు హైకోర్టులో విచారణ జరగబోతున్నది. సో మ్యాక్సిమం ఏదైతే వీళ్ళు తీసుకొచ్చినటువంటి జీవో ఉందో జీవోని కొట్టేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు హైకోర్టు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన బ్రీఫ్గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు అడ్వకేట్ సద్దామన్న ఉన్నారు, సద్దామన్నతో కూడా మాట్లాడదాం. మేము ఒక డేటా తీసినాం, నేను సద్దామన్న కలిసి. ఆ డేటా ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊళ్ళే మొత్తం ఎస్టీలు ఉంటారు, ఎస్టీలు లంబాడి సోదరులు ఉంటారు. లంబాడి సోదరులు ఉంటే అక్కడ మొత్తం ఎస్టీ కుటుంబాలు ఉంటే బీసీ రిజర్వేషన్ వచ్చింది.
అవును.
మరి బీసీ ఎవరు ఉన్నారు అక్కడ? అసలు బీసీలే లేరు. ఆ ఎస్ ఎస్టీకి సంబంధించినటువంటి ఊళ్ళే బీసీలకు రిజర్వేషన్ అయితే ఎవరు పోటీ చేయాలి? పక్కూర్లో బీసీ వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి పోటీ చేయాలా? ఇట్లా రకరకాల చర్చలు నడుస్తున్నాయి. తర్వాత తొంభై శాతం ఎస్సీలే ఉంటారు మొత్తం ఊళ్ళే, ఒక టెన్ పర్సెంట్ బీసీలు ఉంటారు. టెన్ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో అక్కడ బీసీ రిజర్వేషన్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఎస్సీలు మేము తొంభై శాతం ఎస్సీలు ఉన్నాం, బీసీలు టెన్ పర్సెంట్ ఉంటే బీసీలకు ఇచ్చిరు అంటే మేమందరం కలిసి బీసీలకు గెలిపియాలనా, మేమందరం బీసీలకు ఓటేయాలనా, ఇట్లా రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు ఈ రిజర్వేషనే కరెక్ట్ కాదు అనేది చాలామంది మాట్లాడుతున్నటువంటి మాటలు. కొంచెం బ్రీఫ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. డేటా తీసినాం, నల్గొండ, సూర్యాపేట, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్ ఊర్లకు సంబంధించినటువంటి డేటాను కూడా తెరపైకి తీసుకొచ్చినటువంటి కార్యక్రమం చేసినాం. తర్వాత ఎనిమిదో తారీఖు కోర్టులో ఏం జరిగే అవకాశం ఉంటుంది, అడ్వకేట్ జనరల్ ఏం చెప్తాడు. మొన్న అడ్వకేట్ జనరల్ని హైకోర్టు ప్రశ్నలు అడిగితే ఏం చెప్పలేకపోయిండు. ప్రభుత్వానికి ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ కూడా లేపలేదట, అందుబాటులో లేడు.
అదే చీఫ్ సెక్రటరీ అందుబాటులో లేడు, రాలేదు.
రేవంత్ అన్నకు ఫోన్ చేస్తే లేపలేదట, మంత్రులకు ఫోన్ చేస్తే లేపలేదట. అడ్వకేట్ జనరల్ ఆఖరికి ఏం చేసిండు, సార్ మాకు కొంచెం టైం ఇరి, పండగ తర్వాత సెలవులు అయిపోయిన తర్వాత మీరు ఈ కోర్టులో ఈ మ్యాటర్ వింటే బాగుంటుందని చెప్పి చెప్తే అప్పుడు హైకోర్టు ఏం చెప్పినారు, అప్పటిదాకా నోటిఫికేషన్ రావద్దని చెప్పినారు. అప్పటిదాకా నోటిఫికేషన్ రావద్దని చెప్పినప్పుడు తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు ఏం చెప్తారు, ఎనిమిదో తారీఖు కోర్టులో మ్యాటర్ ఉంది కదా సార్, అప్పటిదాకా మేము చదువుకుంటాం, ఏడో తారీఖు దాకా మేము చదువుకుంటాం, ఇప్పుడు అన్నీ చదువుకున్నాం సార్, రేపటి నుండి రెడీగా ఉన్నాం అని చెప్పి కోర్టులో చెప్పడానికి వీళ్ళు కొంత ప్లాన్ చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సరే, మనం కొంచెం డెప్త్గా మాట్లాడుకుందాం. మన దగ్గర ఒక కీలకమైనటువంటి వార్త ఉంది. ఆ వార్తను మీకు సద్దమని అందించేటటువంటి కార్యక్రమం చేస్తాడు. చూడుర్రి, విలేజ్ వైజు దాదాపు మాకు ఒక ఇరవై గ్రామాలు దొరికినాయి. ఆ ఇరవై గ్రామాలలో ఎట్లుంది కథ, ఎట్లా విచిత్రం ఉందనేది మీరు చూడుర్రి. ఇప్పుడు రేవంత్ అన్న చేసినటువంటి కథ ఏంది, ఫస్ట్ ఆయన దాదాపు మన రేవంత్ అన్న చేసినటువంటి కథ నేను మీకు కొద్దిగా వినిపిస్తా. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. మేము ఇంకా బలంగా వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఇగో తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా జెడ్పీ చైర్మన్ల రిజర్వేషన్ల వివరాలు అని చెప్పి ఫస్ట్ ఎస్టీ ములుగు, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇచ్చారు. ఈ జిల్లాలలో ఎస్టీలు పోటీ చేయాలంట అన్న వీళ్ళు ఇచ్చినటువంటి గెజిట్. తర్వాత ఎస్సీలు సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, జనగామ, జోగులాంబ, గద్వాలు, వికారాబాదు. వీళ్ళు ఎస్సీలు పోటీ చేయాలట ఈ జిల్లాలో, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు వాళ్ళే పోటీ చేయాలి, ఎంపీపీలు కూడా. తర్వాత బీసీ సిద్దిపేట, కరీంనగర్, యాదాద్రి భువనగిరి, నిజామాబాదు, వరంగల్ అర్బను, వనపర్తి, మహబూబ్ నగరు, జయశంకర్ భూపాలపల్లి, నిర్మలు, సూర్యాపేట, నాగర్ కర్నూలు, మంచిర్యాల. వీళ్ళు బీసీలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత జనరల్ పెద్దపల్లి, జగిత్యాల, నారాయణపేట, కామారెడ్డి, మెదకు, కొమరంభీం, ఆసిఫాబాదు, ఆదిలాబాదు, మహబూబాదు, భద్రాద్రి కొత్తగూడెం జనరల్కి ఇచ్చారు. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెము భద్రాచ ఇప్పుడు భద్రాచలం అయినా కూడా లేకపోతే భద్రాద్రి కొత్తగూడెం ఇవన్నీ కూడా కొంత ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కొమరంభీం ఆసిఫాబాద్ అయినా కూడా ఇవి కొంత వాళ్ళకి సంబంధించినటువంటి అటే కదా, కొంచెం అడవి ప్రాంతం కదా.
అవును, ఎస్టీలు, అవును, జనాలు ఎక్కువ ఉంటారు.
కాబట్టి ఈ విధంగా తప్పుల తడకలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు రేవంత్ అన్న. ఏ జిల్లాలో అయితే ఎస్టీలు ఎక్కువ శాతం ఉంటారో అక్కడ బీసీ రిజర్వేషన్ ఇచ్చిండు. ఏ జిల్లాలో అయితే ఎస్సీలు ఎక్కువ శాతం ఉంటారో అక్కడ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిండు. అయితే జనాల వర్షన్ ఏంటంటే మా జిల్లాలో ఎక్కువ ఎస్సీలు ఉన్నప్పుడు ఎస్సీలకు ఇవ్వాలి కదా, బీసీలు ఎక్కువ ఉన్న కాడ బీసీలకు ఇవ్వాలి.
అవును.
కానీ రేవంత్ అన్న ఫార్టీ టూ పర్సెంటేజ్ వాళ్ళకని ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ మాకని మమ్మల్ని ముంచిండు, మమ్మల్ని అన్యాయం చేసిండు అనేది జనాల వర్షన్. సరే, అన్ని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం అన్న. ఒకసారి బ్రీఫ్గా వాళ్ళకు డీటెయిల్స్ అందించేటటువంటి కార్యక్రమం చేద్దాం అన్న.
యాక్చువల్లీ తిరుపతి దీంట్లో ఏం జరిగిందంటే రాష్ట్రంలో రిజర్వేషన్ అనేది ఒక చిత్ర విచిత్ర ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. తండాలలోనేమో బీసీలకు, బీసీలు ఉన్న దగ్గరనేమో ఎస్టీలకు. అసలు ఎలక్షన్ ఎట్లా జరుగుతుందో చెప్తాను. సర్పంచ్ని ఒక యూనిట్గా తీసుకుంటారు, ఎంపీటీసీని ఒక యూనిట్గా తీసుకుంటారు, జెడ్పీటీసీని ఒక యూనిట్గా తీసుకుంటారు. తీసుకున్నప్పుడు సర్పంచ్ని అన్నప్పుడు ఒక యూనిట్ అన్నప్పుడు ఒక ఓటర్ లిస్ట్ వస్తుంది. ఏ అనే యూనిట్కి ఒక ఓటర్ లిస్ట్ వచ్చినప్పుడు దాంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఆ యూనిట్లో పోటీ చేయగలుగుతారు.
ఓకే.
ఎంపీటీసీకి ఏమో ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు మాత్రమే పోటీ చేయాలి, ఇం జెడ్పీటీసీకి ఏమో ఆ యూనిట్లో ఉన్న వాళ్ళే పోటీ చేయాలి. ఇప్పుడు ఈ యూనిట్లో లేని ఓటర్ వచ్చి ఇంకొక యూనిట్లో పోటీ చేయడానికి ఉండదు స్థానిక సంస్థలలో. ఇప్పుడు ఎమ్మెల్యే నిలబడ్డ వ్యక్తికి ఎక్కడైనా రాష్ట్రంలో ఓటు ఉండొచ్చు. అట్లనే ఒక యూనిట్గా దీన్ని తీసుకుంటారు అన్నట్టు. తీసుకున్నప్పుడు జరిగే విచిత్రమైన పరిస్థితి నేను ఒకసారి క్లియర్గా విలేజ్ల వైజ్గా చెప్తాను. ఉమ్మడి నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలోని జేత్రా తండా, అక్కడున్న భగవత్ తండా, గోన్యా తండా, బాలాజీనగర్ తండా, మాన్ తండా, నునా నునావత్ తండా, అడవిదేవులపల్లి మండలంలోని చెం చెంబాల్ తండా సర్పంచ్ స్థానాలకు బీసీలకు రిజర్వ్ కాగా అక్కడ బీసీ ఓటర్లే లేరు.
విన్నారా? ఇన్ని తండాల పేరు చెప్పిండు కదా సద్దమన్న, దాదాపు ఐదు తండాల పేర్లు చెప్పినాము.
అవును, ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే కథ ఇది.
ఆ ఐదు తండాలలో ఐదు తండాలలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు, బీసీలో పోటీ చేయాలని చెప్పి.
రైట్,
ఆ తండాలలో బీసీ ఓటర్లే లేరు.
లేరు.
మరి ఎవరు పోటీ చేయాలి? ఎవరు పోటీ చేయాలంటే అక్కడ ఉన్నటువంటి ఎస్టీలే బీసీలు అని చెప్పుకొని పోటీ చేయాలన్నా ఇట్లా? ఇప్పుడు రకరకాల చర్చలు ఉన్నాయి ఇట్లా.
అసలు ఆ యూనిట్ ఆ యూనిట్లో వాళ్ళు పోటీ చేయాలంటే వాళ్ళకు అట్లా చేయడానికి లేదు.
లేదు, మరి ఎవరు పోటీ చేయాలి అంటే ఇప్పుడు సర్పంచ్ ఎవరు లేరు అన్నట్టు, పక్కుల్లో ఎవరైనా బీసీలు ఉంటే వాళ్ళు సర్పంచ్ అన్నట్ట.
కాబట్టి మళ్ళా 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 రిజర్వేషన్ చేంజ్ చేయాలి. రిజర్వేషన్ చేంజ్ చేస్తే ఒక్క రిజర్వేషన్ చేంజ్ చేయడానికి లేదు. ఇదంతా ఒక చాలా స్టెప్ బై స్టెప్. నేను రేవంత్ రెడ్డి గారు నేను విమర్శిస్తలేను. నాకైతే రేవంత్ రెడ్డి గారు చూస్తే అతని విధానం చూస్తేనైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అతనికి ఇప్పుడు ఈ ఎలక్షన్ పెట్టడం ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఉన్నది. జూబ్లీహిల్స్ బై ఎలక్షను కాకముందుకే ఈ ఎలక్షన్ అయితే ఈ ఎలక్షన్ ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ వస్తే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ పోతుంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలవడానికి కావాల్సిన సరుకు సామాగ్రిని అంతా సిద్ధం చేసుకున్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఫస్ట్ జరగాలన్నది వీళ్ళ కాన్సెప్ట్ లెక్క కనబడుతున్నది.
ఇప్పుడు మీరు చూసిరు కదా, నల్గొండలో నల్గొండ జిల్లాలో దామరచర్ల మండలం దాదాపు ఐదు గ్రామాలు ఉంటాయి.
సరే, మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి చెప్దాము.
ఐదు గ్రామాలలో ఎస్టీలే మొత్తం, లంబాడి సోదరులే ఉన్నారు, గిరిజనులే ఉన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా
వాళ్ళు ఉంటే అక్కడ బీసీలకు లేరు, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు. మరి ఎవరు పోటీ చేయాలి అక్కడ? ఇప్పుడు ఎస్టీలకు కదా రిజర్వేషన్ ఇవ్వాల్సింది, మొత్తం ఎస్టీలు ఉన్నప్పుడు ఎస్టీలకు ఇవ్వాలి.
మళ్ళా ఇంకొకటి చెప్తాను. మడుగులపల్లి అంటే మడుగులపల్లి మండలంలోని అంబాపూర్లో తిరుమలగిరి సాగర్ అనే మండలంలోని చింతలపాలెం గ్రామ సర్పంచ్ స్థానాలకు ఎస్టీకి రిజర్వ్ కాగా ఆ గ్రామాల్లో ఎస్టీ ఒక్కరు కూడా లేరు.
విన్నారా?
ఇంకొకటి అనుముల మండలము పేవూరు సర్పంచ్ స్థానము ఎస్టీకి రిజర్వ్ కాగా అక్కడ ఉన్న ఎస్సీ కాదు ఎస్టీ మహిళకు రిజర్వ్ కాగా అక్కడ ఉన్న ఒకే ఒక్క ఎస్టీ పురుషుడు ఓటర్గా ఉన్నాడు.
అక్కడ ఒకే ఎస్సీ. ఇక వినుర్రి, ఇక గమ్మత్ కథ. ఇగో ఫస్ట్ మీకు అన్న చెప్పింది మీరు అర్థం చేసుకోరు కదా.
నేరేడుగొమ్మ మండలం
ఫస్ట్దేమో నల్గొండలో జరిగింది, సెకండ్దేమో ముడుగులపల్లి అని చెప్పి మండలంలోని జరిగినటువంటి అంశము. అక్కడ ఎస్టీలకు రిజర్వ్ కాగా ఆ గ్రామాల్లో ఎస్టీ వారు ఒక్కరు కూడా లేరట.
అనుమతి
ఎస్టీకి రిజర్వేషన్ ఉంటే ఎస్టీ వాళ్ళే లేరట ఆడ. అంటే బీసీ వాళ్ళకి ఇవ్వాలి, బీసీ ఎక్కువ శాతం ఉంటే బీసీలకి ఇవ్వాలి.
అవును, మరి
తర్వాత అనుముల మండలంలో ఇక్కడ ఎవరు ఎస్టీ మహిళకు రిజర్వ్ అయితే, ఎస్టీ మహిళకు రిజర్వ్ అయితే
మళ్ళీ అది పేరూరు పేరూరు అనే సర్పంచ్ స్థానం ఎస్టీ మహిళకు రిజర్వ్ అయింది. అసలు ఆ ఊర్లో ఉన్న ఒక్కడే ఒక్క ఆయనే ఎస్టీ కేటగిరీకి సంబంధించిన పురుషుడు ఉన్నాడు.
అయితే ఎస్టీ పురుషుడు ఉన్నాడు, పురుషుడు ఉన్నాడు మరి ఎవరు పోటీ చేయాలి? పురుషుడు పోటీ చేయాలన్నా అక్కడ మార్చాలి మళ్ళీ.
అట్లా
బీ ఇది రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం.
మరి మళ్ళా నేరేడుగొమ్మ మండలము బచ్చవపురం సర్పంచ్ బీసీకి రిజర్వ్ కాగా అక్కడ బీసీలే లేరు.
బీసీలే లేరాడ.
సరే, ఇక ఇప్పుడు నల్గొండ అయిపోయింది. ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా వరంగల్కి వద్దాం.
ఉమ్మడి వరంగల్ జిల్లా
వరంగల్ జిల్లా సంగెం మండలం వంజరపల్లి గ్రామంలో ఎస్టీ జనరల్కు రిజర్వ్ కాగా అక్కడ ఎస్టీ ఓటర్లే లేరు.
లేరు.
అదే మండలంలోని ఆశపల్లిలో ఎస్సీ మహిళలకు రిజర్వ్ కాగా అక్కడ వంగరి మల్లమ్మ ఒక్కరే ఒక ఎస్సీ మహిళ ఓటర్గా ఉన్నారు. అంటే ఈ దెబ్బతోటి ఆమె ఎలక్షనే ఏకగ్రీవం అయిపోయింది.
ఏకగ్రీవం ఒక్క ఆమె ఉంది కాబట్టి ఒక్క ఆమె ఇక
Unanimously unanimously she was declared as a sarpanch.
Sarpanch.
మళ్ళీ అక్కడి నుంచి వస్తే మనం మహబూబ్ నగర్కి వద్దాం.
మహబూబ్ నగర్
మహబూబ్ నగర్ జడ్చర్ల మండలంలోని శంకయ్యరాయపల్లె తండాలో సర్పంచ్ స్థానము ఎస్టీ మహిళకు రిజర్వ్ కాగా అక్కడ ఒకే ఒక్క ఓటరు ఉన్నారు. ఒక్క లేరు లేరు ఒక్కరు కూడా లేరు. దాని తర్వాత నాగర్ అంటే అది మళ్ళీ చేంజ్ చేయాల్సిందే.
ఒక్క ఓటు కూడా లేరా? చేంజ్ చేయాల్సిందే.
నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలము కల్లంలో అంటే కల్లుముల్లో పల్లి కుమ్మరోని పల్లిలో వంగురోని పల్లి ప్రశాంత్ నగర్ సర్పంచ్ స్థానాలు ఎస్టీ మహిళలకు రిజర్వ్ కాగా ఆ గ్రామంలో ఎస్టీలే లేరు.
ఆ గ్రామాల్లో ఎస్టీలే లేరట. ఏం చెప్పాలి ఇక రేవంత్ వాళ్ళకు?
నిర్మల్ నిర్మల నిర్మల్ జిల్లా ఏదైతే ఉందో ఇది ఆదిలాబాద్ కింద నిజామాబాద్లోని నిర్మల్ జిల్లా. నిర్మల్ జిల్లాకు సంబంధించిన దస్తూరాబాద్ మండలంలోని పెర్కపల్లిలో ఎస్టీకి రిజర్వ్ ఎస్సీకి రిజర్వ్ కాగా అక్కడ ఎస్సీలు లేరు.
ఇక్కడ ఎస్సీలే లేరట.
కుబీర్ మండల పరిధిలోని పకీర్ నాయక్ తండాలో దావూజీ దావూజ్ నాయక్ తండాలో బీసీలకు రిజర్వ్ కాగా ఆ ఊర్లలో గిరిజనులు మాత్రమే ఓటర్లుగా ఉన్నారు.
ఆ గ్రామాల్లో
దాని తర్వాత పెంబి మండలము
ఏది ఎస్సీలకు ఎస్సీలకు రిజర్వ్ అయితే గిరిజనులే ఉన్నారా?
ఈడ ఇది బీసీలకు రిజర్వ్ అయింది, ఎస్టీలే ఉన్నది స్థానం బీసీలకు రిజర్వ్ అయింది.
బీసీకి రిజర్వ్ అయితే ఎస్టీలు ఉన్నారట మొత్తం. బీసీకి మరి ఎవరు పోటీ చేయాలాడా?
పెం మళ్ళీ దాని తర్వాత పెంబు పెంబి మండలము వేణునగర్ గ్రామంలోని బీసీకి రిజర్వ్ కాగా బీసీ జనరల్ అయింది, అక్కడ ఎస్టీలే ఎక్కువ, అంటే I mean మొత్తం ఎస్టీలే ఉన్నారు. దాని తర్వాత వేమనపల్లి మండలము రాజారం గ్రామము ఎస్సీ రిజర్వ్ కాగా అక్కడ ఎస్సీలే ఎవరు లేరు.
ఎస్సీలు ఎవరు లేరు, ఎవరు పోటీ చేయాలి?
సార సారంగపూర్ మండలము హనుమాన్ తండా పెం పెం పెండల్దారి గ్రామంలోని బీసీ, అది బీసీలకు రిజర్వ్ అయింది, అక్కడ బీసీలు లేరు. మళ్ళా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో బెజ్నూరు మండలము తుమ్మలగూడ గ్రామంలోని బీసీ జనరల్ అయింది, అక్కడ ఎస్సీలే ఉన్నారు.
కొమరం భీం ఆసిఫాబాద్ మొత్తం ఎస్సీలే. మరి బీసీలు ఎవరు పోటీ చేయాలి ఆడ ఎస్సీలు ఉంటే?
లేరు, ఇక లేని కాడికి ఎడికెళ్ళి పోటీ చేస్తారు. ఆదిలాబాద్ జిల్లాలోని నేరడిగొండ మండలము సవర్గ పీచర్ల ఆరేపల్లి గ్రామాలు బీసీకి రిజర్వ్ కాగా అక్కడ బీసీ ఓటర్లే లేరు.
లేరు. ఏం చెప్పాలి,
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం ఏజెన్సీ ప్రాంత గూడెం ఏజెన్సీ గ్రామం ఎస్టీలకు రిజర్వ్ కాగా అక్కడ లేరు.
అక్కడ ఎస్టీ ఓటర్లే లేరు. ఎక్కడ కథ చూడు.
మళ్ళా ఖమ్మం జిల్లా ఏనూరు మండలము గ్రామ పంచాయతీ కాదు నూకలంపాడు నూకలంపాడు గ్రామ పంచాయతీ ఎస్టీల మహిళకు రిజర్వ్ కాగా అక్కడ ఎస్టీ మహిళ లేదు, అసలు ఓటరే లేరు.
సుకలంపాడు, నూకలంపాడ, ఓకే, ఓటర్లే లేరట.
రఘునాథపల్లి మండలం లోని ఎన్వి బంజారా రాముల్ నాయక్ తండాలని బీసీలకు రిజర్వ్ చేశారు.
తండాలనే, తండాలలో బీసీలకు రిజర్వేషను, తండాలలో ఎస్సీలకు రిజర్వేషన్ చేసిర్రు, తండాలలో జనరల్ పెట్టిర్రు, బీసీలు ఎక్కున్న కాడేమో ఎస్టీలకు ఇచ్చిర్రు.
తండాలని తండాల ఉండరు కదా. అంటే దీన్ని ఏంది అంటే బీసీలకు నలభై రెండు శాతం ఇస్తున్నాం అనే పేరు మీద రిజర్వేషన్లకు అంటే ప్రామాణికత లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రకటించేసిండు.
ఒక సర్వే లేదు, ఒక సిస్టమ్ లేదు.
ఇప్పుడు రెండోది మనం దేశాన్ని జరిగే పరిస్థితిని కూడా ఒకసారి మాట్లాడదాం. అసలు ఇప్పటిదాకా రిజర్వేషన్లో గందరగోళం మాట్లాడితే తిరుపతి కానీ అన్న ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అందరూ కూడా గ్రామాల్లోని ప్రజలకు విజ్ఞప్తి చేయాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పలంగా ఎలక్షన్ జరిగే పరిస్థితి లేదు. ఎందుకు అనేది కూడా క్లియర్గా మనం డిస్కస్ చేద్దాం. అన్నప్పుడు మీరు అనవసరంగా పైసలు ఖర్చు పెట్టుకొని దసరాకు బట్టలని, బోళ్ళని, కథని, క్రికెట్ కిట్లని ఇవన్నీ ఇచ్చి ఆగంగా ఆకురి.
ఇవన్నీ ఏకుర్రి.
మళ్ళీ ఎలక్షన్ వస్తే కూడా మహారాష్ట్రలో ఇట్లనే అస్రాయి అంటే సైంటిఫిక్గా లేని ఎలక్షన్ని మహారాష్ట్ర స్టేట్ హైకోర్టు ఏం చేసింది, బ్రేక్ డౌన్ చేసేసింది. ఎలక్షన్ అయ్యి వాళ్ళ నియామకాలు అయిన తర్వాత సర్పంచ్ నువ్వే అని తెలిసిన తర్వాత నీ ఎన్నికను కొట్టేసింది. అంటే అన్నిటికీ సిద్ధంగానే ఉండండి. చాలా క్లియర్గా చెప్తానండి, జీవో అంటే ఏంది, ఆర్డినెన్స్ అంటే ఏంది, బిల్ అంటే ఏంది, ఈ మూడిట్ల మధ్య తేడా ఏంది. జీవో అనేది గవర్నమెంట్ ఆర్డరు, దానికి పెద్ద ఏం అవసరం లేదు, ఒక జీవో ఇచ్చేస్తే అయిపోతుంది. గవర్నమెంట్లో తీసుకునే ఎగ్జిక్యూటివ్ డిసిజన్. బిల్ అనేదేమో రాష్ట్ర శాసనసభల పెట్టి ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే శాసనసభల ప్రజాప్రతినిధులని ఉద్దేశించి చెప్తున్నా, వాళ్ళిద్దరు కూర్చుండి మాట్లాడి చేసి ఒక నిర్ణయానికి వచ్చి majority of the house members చేస్తే అది బిల్లు యాక్ట్గా మారుతుంది. ఆర్డినెన్స్ అంటే ఏంటి అంటే ఎమర్జెన్సీలా గవర్నరు రాష్ట్రపతికి ఉన్న అధికారం, విచక్షణ అధికారం. ఏదన్నా ఒక ఎమర్జెన్సీ అనుకో, ఆ ఆర్డినెన్స్ని కూడా మళ్ళీ బిల్లు చేయాలి.
ఆరు నెలల లోపట లేకపోతే ఫస్ట్ శాసనసభ పార్లమెంట్ కూర్చున్నంత లోపల బిల్లు చేయాల్సి ఉంటుంది. Indira Sawhney versus Union of India అనే జడ్జిమెంట్ ఏం చెప్తుందంటే ఎక్కడ కూడా రిజర్వేషన్ అనేది యాభై శాతం దాటద్దు. బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ ప్రకారము బీహార్ గవర్నమెంట్ రిజర్వేషన్ని అరవై తొమ్మిది పర్సెంట్ అరవై రెండు పర్సెంట్ చేసింది. అంటే బీసీలకు, అక్కడున్న బీసీలకు నలభై శాతం నుంచి అరవై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అవసరం ఉన్న ప్రాతిపదికన అని చెప్పింది. అక్కడ ఇందిరా సహాని అని ఒక లాయరు సుప్రీంకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేసి ఇట్లా అయితే ఈ దేశంలో ఉన్న మెజారిటీ అంటే అగ్రవర్ణ లాస్ అయితే అని చెప్పి ఆమె వర్షన్ తీసుకొని ఆమె వర్షన్తో ఏకీభవించిన సుప్రీంకోర్టు ధర్మాసనము లక్ష్మణ రేఖ అని మనం అనుకుంటాము, బట్ ఒక రిజర్వేషన్ మీద క్యాప్ పెట్టింది అన్నట్టు, fifty percent of the reservation దాటద్దు. దేశంలో ఒక తమిళనాడులో మాత్రమే sixty two percent sixty nine percent reservation ఉన్నది. దానికి కూడా నైన్త్ షెడ్యూల్లో వేసిరు అనేది ఒక ఒక ముచ్చట అన్నట్టు. నైన్త్ షెడ్యూల్ అంటే నైన్త్ షెడ్యూల్లో వేసిన ఏ యాక్ట్ని కూడా judicial review, exception of the judicial review అనే దాన్ని క్లెయిమ్ చేస్తారు. But Kesavananda Bharati versus Union of India, Kesavananda Bharati జడ్జిమెంట్ల supreme court ఏం చెప్పింది, నైన్త్ షెడ్యూల్ని కూడా మేము రివ్యూ చేస్తాము. ఈ దేశంలో జ్యుడిషియల్ రివ్యూ ఆర్టికల్ థర్టీన్లకు ఏది అయినా రావాల్సిందే. అది సెక్రటరీ పెట్టిన సంతకం కావచ్చు, అది రాష్ట్రపతి ఇష్యూ చేసిన జీవో కావచ్చు. సెక్రటరీ అంటే విలేజ్లో ఉండే ఒక సెక్రటరీ పెట్టిన పేపర్ని కూడా జ్యుడిషియల్ రివ్యూ చేస్తుంది కోర్టు. ఈ దేశంలో ఏది జరగాలన్నా జ్యుడిషియల్ రివ్యూ తర్వాతనే జరుగుతుంది అని చెప్పి కేశవానంద భారతి జడ్జిమెంట్లో చాలా క్లియర్గా ఆనరబుల్ సుప్రీంకోర్టు చెప్పడమే కాదు, క్లియర్గా గైడ్ లైన్స్ డిక్లేర్ చేసింది. Basic structure of the constitution అనే దాన్ని కూడా డిఫైన్ చేసింది. అక్కడి నుంచే ఆ సిద్ధాంతం అనేది ఆచరణలకు వచ్చింది. దాన్ని ఏమంటారు, త్రీ సిక్స్టీ ఎయిట్ ఏదైతే అమెండ్ చేసే అధికారం ఉందో పార్లమెంట్కి లేదు, పార్లమెంట్కి లిమిటెడ్గానే ఉన్నది. Basic structure of the Indian constitution disturbance కాకుండా మాత్రమే నువ్వు ఏదన్నా చేసుకోవాలని చాలా క్లియర్గా చెప్పింది. సరే, ఇదంతా చెప్పినాక ఇప్పుడు చెప్పేది ఏంటంటే గవర్నర్ దగ్గరికి శాసనసభ ఒక శాస్త్రీయబద్ధమైన ఎంపారికల్ డాటా ఎంపారికల్ డాటా లేకుండా బిల్లు ఇచ్చింది అనుకో, ఆ బిల్లుని గవర్నరు తొక్కిపెట్టిండు. తొక్కిపెట్టి ఏం చెప్తలేడు ఆయన, మంచి చెప్తలేడు, చెడు చెప్తలేడు. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది, సైలెంట్ మూడ్లో ఉన్నాడు.
సైలెన్స్ మోడ్లో ఉన్నాడు.
సైలెంట్ మూడ్లో ఉన్నప్పుడు అంత ఉన్న పలంగా ఎలక్షన్ చేయాల్సిన అవసరం ఏంటంటే ఇదంతా ఒక డ్రామా అనే మనం చెప్పచ్చు. ఎందుకంటే ఇంత ముందుకే తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సెప్టెంబర్ ముప్పై లోపల నువ్వు ఎలక్షన్ చేయాలని చెప్పింది. సెప్టెంబర్ ముప్పై లోపల నీకు షెడ్యూల్ ఇచ్చేసిండు కదా, అంటే ఆ తీర్పు కట్టుబడి ఉన్నా మొన్న ఇద్దరు జడ్జిల ధర్మాసనంలో కూడా జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఏముంది ఇంత ఎమర్జెన్సీ అంటే, అరే మీ కోర్టే ఇచ్చిందండి ఎలక్షన్ పెట్టాలి థర్టీ లోపల అంటే, మీరు అదే విషయం చెప్పండి, కింది కోర్టుకు బిల్లు పెండింగ్ ఉందని మేము అందుకే పెట్టలేకపోతున్నామా, ఇంకోటి ఏదన్నా చెప్పాలి.
అవును.
ఆ బిల్లు యొక్క శాంటిటీ మీద కూడా మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూ జరుగుతుంది. అదానికి ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Y S Rajasekhara Reddy four percent reservation ముస్లింలకు ఇచ్చిండు. ముస్లింలకు ఇచ్చినప్పుడు ఆ రిజర్వేషన్ని కొట్టేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి కొందరు మూవ్ కావడం జరిగింది. బట్ ఒక కమిటీ రిపోర్ట్ ఉన్నది, ఎంపారికల్ డాటా ఉన్నది కాబట్టి మేము కొట్టేయమని చెప్పి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కూడా ఆ జడ్జిమెంట్ని అప్హోల్డ్ చేయడం జరిగింది. దాని తర్వాత దాన్ని సుప్రీంకోర్టులో ఇప్పటికి కూడా రిజర్వేషన్ మీద కేసు నడుస్తుంది. సమస్య ఏంటంటే ఒక ఎంపారికల్ డాటా ఉంటే, అంటే ఒక పరిశోధనాత్మకమైన సమాచారము, ఒక సమాజం ఎట్లా నష్టపోతుంది, ఆ సమాజానికి ఏం జరుగుతున్నది, రిజర్వేషన్లు ఎందుకు వీళ్ళకు అవసరం అని మనం చెప్పాలి. లేకపోతే మహారాష్ట్రలో కూడా మరాఠా రిజర్వేషన్ని సుప్రీంకోర్టు మొత్తం స్ట్రక్ డౌన్ చేసేసింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని కూడా సుప్రీంకోర్టు ఆ జడ్జిమెంట్ కూడా ముగ్గురు ఐదుగురు జడ్జిలు అయితే ఓన్లీ ఒక్క జడ్జి మాత్రమే మెజారిటీతో టూ బై త్రీతో అది అమల్లోకి వచ్చింది. బట్ దాని మీద కూడా రాష్ట్రాలలో దేశాలలో పోరాటాలు జరిగితే ఆ రిజర్వేషన్ బిల్ కూడా స్ట్రక్ డౌన్ అయిపోతుంది. సమస్య ఏంటంటే నిర్మాణాత్మకమైన ఒక విశ్లేష విశ్లేషాత్మకమైన రిపోర్ట్ లేకుండా రిజర్వేషన్ ఇస్తే కొట్టేస్తుంది. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అంత పెద్ద మొత్తంలో ఒక నిర్ణ అదే ఒక ఎంపారికల్ డాటాని బేస్ చేసి అయితే ఈ బిల్లు ఇవ్వలేదు, కొట్టేస్తుంది. ఎస్సీ రిజర్వ్ ఎస్సీ వర్గీకరణ చేసిన బిల్లును కూడా తెలంగాణ స్టేట్ హైకోర్టు త్వరలోనే కొట్టేయబోతున్నది. ఇవన్నీ వాస్తవాలు. ఎనిమిదో తారీఖు నాడు ఎలక్షన్ ఉండదు. రాష్ట్రంలో ఒక గందరగోళ పరిస్థితి అవుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెయిన్ కన్సర్న్ అండ్ ఇంట్రెస్ట్ అంతా కూడా Jubilee Hills election. Jubilee Hills by ఎలక్షన్కు ముందు ఇది జరగద్దు.
yes. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ నిజంగానే బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ రావాలి అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో వాళ్ళు పొందుపరచాలి ఏది బిల్లును.
పొందుపరిచినప్పుడు కూడా ఎంపారికల్ డాటా లేకపోతే దాన్ని కూడా జ్యుడిషియల్ రివ్యూ చేస్తామని సుప్రీంకోర్టు ఇంతకుముందు కేశవానంద భారతి జడ్జిమెంట్లో చెప్పింది క్లియర్గా.
ఓకే.
ఎస్ఆర్ బొమ్మాయి జడ్జిమెంట్లో కూడా చెప్పింది. ఈ రెండు జడ్జిమెంట్లు తీసుకొచ్చి లాయరే అవసరం, సీనియర్ లాయర్లే అవసరం లేదు. నేషనల్ లా స్కూల్కి సంబంధించిన లేకపోతే హైదరాబాద్లో ఏదైనా ఒక ఐదో అంటే లా స్కూల్కి సంబంధించిన లాస్ట్ ఇయర్ స్టూడెంట్ తెచ్చి ఆర్గ్యూ చేసినా బిల్ స్ట్రక్ డౌన్ అవుతుంది. పది నిమిషాల్లో కొట్టేస్తారు, పది నిమిషాల్లో కొట్టేస్తారు.
సరైనటువంటి డేటా లేకపోతే.
ఎంపారికల్ డాటా ఉండాలి. ఎంపారికల్ డాటా ఉన్నప్పుడు మాత్రమే ఈ వర్గాలకు రిజర్వేషన్ ఈ టైంకి ఎందుకు ఇవ్వాలని చెప్పి ఒక కమిటీ రిపోర్టు, ఆ కమిటీ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఒక ఒక నిర్మాణాత్మకమైన రిపోర్ట్ని తయారు చేసిన తర్వాత మాత్రమే ఈ రాష్ట్రంలో ఈ వర్గాలకు రిజర్వేషన్ అవసరం ఉందని చెప్పాలి. చెప్పి దాన్ని శాసనసభలో పెట్టి డిస్కషన్ చేసి దాన్ని అప్పుడు చట్టం చేయాలి. చట్టం చేస్తే గవర్నర్ కూడా ఆమోదిస్తాడు. బట్ వీళ్ళ ప్రయారిటీస్ కానీ వీళ్ళ ఇవన్నీ కానీ నాకు ఒక లాయర్గా లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్ దగ్గర నుంచి చూస్తున్న వ్యక్తిగా నాకైతే అనిపిస్తలేదు రాష్ట్ర ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉన్నది ఫార్టీ టూ పర్సెంట్ జీవో మీద పోవాలని చెప్పి. మరి ఇదే రాహుల్ గాంధీ గారేమో ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ని బైపాస్ చేయాలని మాట్లాడుతున్నాడు, అంటే రిజర్వేషన్ క్యాప్ని ఎత్తేయాలని మాట్లాడుతున్నాడు.
మరి ఆయన మాట్లాడే మాటలకు చేతలకు అంటే మాటలకు చేతలకు పొంతన లేదు, పోలిక లేదు. ఇది నేను చెప్పాలనుకుంటున్నా.
సో ఏది ఏమైనా కూడా ఎవరైతే జెడ్పీటీసీలు ఎంపీటీసీలు బగ్గ పైసలు ఖర్చు పెడుతారో జర్ర ఓపిక పట్టుర్రి,
చాలా జర్ర కాదు తమ్ముడు చెప్పలేకపోతుంది. కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకి తిరుపతి కానీ వీళ్ళందరికీ కానీ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే రాష్ట్రంలో ఎలక్షన్ ఉండదు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ వచ్చిన తర్వాత ఈ కథ ఉండదు. ఏ ఎన్నికల నోటిఫికేషన్ ని పునుస్వామి జడ్జిమెంట్ అనేది ఉన్నది, వీళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఆల్రెడీ మేము నోటిఫికేషన్ ఇచ్చేసినాం కదా, నోటిఫికేషన్ ఇచ్చినాక ఎలక్షన్లకు అంటే దీంట్లోకి ఇంటర్ఫేర్ ఇంటర్ఫేర్ కావద్దని చెప్పి కోర్టులకు ఒక ఆర్డర్ జడ్జిమెంట్ ఉన్నది సుప్రీంకోర్టుది. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఏదో డ్రామా చేద్దాం అనుకుంటే అది చెల్లదు. క్లియర్గా విజయసేన్ రెడ్డి గారు తన జడ్జిమెంట్లో చెప్పింది ఏంటంటే నోటిఫికేషన్ రాకముందుకే ఈ reservation already challenge in the courts of law అన్నప్పుడు ఈ రిట్ పిటిషన్లకి వ్యాలిడిటీ ఉంటుంది. ప్రకాష్ రెడ్డి గారు మన అడ్వకేట్ జనరల్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా చెప్పారు, నువ్వు మళ్ళీ రేపు పొద్దున వచ్చి నోటిఫికేషన్ వచ్చింది అంటే నడవదు, మేము దీన్ని విచారిస్తాము అని చెప్పి కుండబద్దలు కూడా
ఇప్పుడు ఒకవేళ కోర్టులో రేపు చెప్పొచ్చు కదా, అంటే నార్మల్గా కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు మీరు నోటిఫికేషన్ ఎట్లా ఇస్తారు అని చెప్పి కోర్టు కూడా అడగొచ్చు కదా.
ఆ నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ మేము చెప్పిన నోటిఫికేషన్ కొట్టేస్తామని చెప్పింది ఇండైరెక్ట్గా కోర్టు. ఇక్కడ ఈ బెంచ్ ముందర వాదనలు జరుగుతున్నప్పుడు నెక్స్ట్ డేట్ నాడు నువ్వు నోటిఫికేషన్ ఇస్తే అది చెల్లదు కదా. ఈ writ petition zero zero hour అంటారు. జీరో అవర్ అంటే ఈ రిట్ పిటిషన్ వేసినప్పటి నుంచే ఈ రిట్ పిటిషన్ మీద జరిగే ప్రతి యాక్టివిటీ కూడా కోర్టు రికార్డ్ చేస్తుంది.
ఇప్పుడు కోర్టు కూడా కోపం వస్తుంది వీళ్ళు చేసే పనులు చూస్తూ ఉంటే నార్మల్గా.
వాళ్ళు రాష్ట్రంలో కొన్ని వర్గాలు హైకోర్టుని బేస్ చేసుకొని లోకల్ ఎలక్షన్ జరగనివ్వట్లేదు అనేది జనాలకు చెప్పి ఇంకా కొంచెం టైం తీసుకునే పరిస్థితులలో ఉన్నారు. ఇప్పటికే ఊర్లలో సర్పంచులు లేక వ్యవస్థ ఆగమవుతున్నది. అడిగే నాదు లేడు, చెప్పే కథ లేదు, దిక్కు లేదు, దివాణం లేదు అని అన్నట్టున్నది. రిజర్వేషన్ ఇవ్వాలన్న వాళ్ళ కథనైతే ఇట్లా ఉండదు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి, అది మీకు కూడా తెలుసు, ఒక లాయర్ని నేనే నీకు చెప్ అంటే తమరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, తమరు పెద్దలు మీకు లాయర్లు ఉన్నారు. అడ్వకేట్ జనరల్ ఫీజు ఎంత తీసుకుంటాడు తెలుసా తిరుపతి? ఎవ్రీ ఇయర్ దాదాపు యాభై కోట్ల నుంచి వంద కోట్లు తీసుకుంటారు. ఈ చిన్న విషయం చెప్పరా? నా అసలు తుట్టిముట్టు లాయర్ చెప్పే విషయం వంద కోట్లు తీసుకునే లాయర్ చెప్పరా? అడ్వకేట్ జనరల్ ఎవరు? ఎవరు? రెడ్డి. అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎవరు? రెడ్డి. ఈ ఈ బెంచ్లో కూర్చున్న వాళ్ళు ఇద్దరు ఎవరు? రెడ్డి. అంటే అగ్రవర్ణాలు. ఈ పిటిషన్ని వేసింది ఎవరు? రెడ్డి. ఈ పిటిషనర్ తర్వాత అప్పేర్ అయిన వాళ్ళు రెడ్డి.
తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు?
రెడ్డి.
మరి ఇంకేం చెప్తాం ఇక?
అందరం కలిసి రాష్ట్రంలోని బీసీలని తప్పుదో పట్టేయకండి, పట్టిస్తే కూడా బీసీలకు మేమందరం కూడా మీటింగ్లు పెట్టి చెప్తాం నువ్వేం అన్యాయం చేస్తున్నావు అనేది.
సో బీసీలు ఖచ్చితంగా మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
చూసుకోమల్లి.
ఏదో వీళ్ళు ఇచ్చిర్రు, ఏదో అయిపోయింది అయిపోయింది అనుకుంటారు, కానీ కోర్టులో ఏం జరుగుతుందో చెప్పలేము.
నేను చెప్తున్నా ఎం అందరు కూడా రైట్
అందరు చూపులు ఎనిమిదో తారీఖు ఉన్నది. ఇప్పుడు అందరు ఎనిమిదో తారీఖు ఏమవుతుంది ఏమవుతుంది ఆలోచన చేస్తున్నారు. అందరి చూపులు, అందరూ అసలు మా అన్న చెవులన్నీ ఎనిమిదో తారీఖు వైపే ఉన్నాయి, హైకోర్టు వైపు. హైకోర్టు ఏం చెప్తారు ఏందని చెప్పి ఇప్పుడు ఏడ చూసినా రెడ్డీలే కనబడతారు మీకు అంతా. కాబట్టి చూద్దాం ఏం జరగబోతుంది. అంతకంటే ఎక్కువ కూడా మేము మాట్లాడలేకపోతుంది, ఎందుకంటే కోర్టులో కేసు ఉంది కాబట్టి.
రైట్ సబ్ జుడిష్ అయింది కాబట్టి మనం ఏం చెప్తాం, మన ఒపీనియన్ మాత్రం చెప్తున్నాం. మనకున్న నాలెడ్జ్ ప్రకారము ఏ విధంగా కూడా కోర్టు ఈ జడ్జిమెంట్ని స్ట్రక్ డౌన్ చేయడానికి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేదే కామెంట్ చేస్తున్నాం.
ఛాన్సెస్ ఉండొచ్చు అనేది ఎస్
మనం ఎక్కడ కూడా కోర్టు డిసిజన్ ఇంటర్ప్రిట్ చేస్తలేము, లేకపోతే కోర్టు డిసిజన్ని డిటర్మైన్ చేస్తలేము.
ఎలక్షన్స్ ఉండవు అని చెప్పనీకి లేదు. కాకపోతే ఒకవేళ
దాదాపు మన ఒపీనియను, మనకున్న నాలెడ్జ్, మనం చూస్తున్న వాతావరణం అంతా చూస్తే మాత్రం పొన్నుస్వామి జడ్జిమెంట్ని కానీ, ఇంద్రాసాని జడ్జిమెంట్ని కానీ, ఎస్ఆర్ బొమ్మే జడ్జిమెంట్ని కానీ, కేశవానంద భారతి జడ్జిమెంట్ని కానీ, నాలుగు జడ్జిమెంట్ని క్లియర్గా తరోగా గోత్రూ అయిన తర్వాత ఒక ఒపీనియన్కి వచ్చి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఇద్దరు జడ్జిలు వాళ్ళ మయూర్ రెడ్డి గారి కూడా వాదనను చాలా క్లియర్గా విన్నాను.
ఇప్పుడు ఊళ్ళో
సార్ కూడా చాలా క్లియర్గా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇవన్నీ జడ్జిమెంట్ బైపాస్ చేసి చేయడానికి లేదు కాబట్టి మేము ఒక ఒపీనియన్కి వచ్చి రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము, పైసలు అడ్డగోలు ఖర్చు పెట్టి అప్పుల పాలు కాకురి.
ఎస్
అయినా రాష్ట్రాన్న మీరు సర్పంచ్ అయినోడేమో, సర్పంచ్ ఓడిపోయినోడేమో ఓడిపోయిన రోజు ఏడుస్తున్నాడు, సర్పంచ్ గెలిచినోడేమో రోజు డోర్ పెట్టుకుని ఏడుస్తున్నాడు.
అంత ఘోరమైన పరిస్థితి ఉంది.
అదే పరిస్థితి ఉన్నది.
సో ఏది ఏమైనా మా ఒపీనియన్ ఏంటంటే ఊర్లో ఉన్నటువంటి జనాలే రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తారు ఈ జియో పైన.
రైట్, హండ్రెడ్ పర్సెంట్
ఊర్లో ఉన్న జనమే, ఇది ఎక్కడ పంచాయతీ ఎక్కడ కదా, మా వాళ్ళు మొత్తం లమడోళ్ళు ఉంటే బీసీలకు ఇచ్చారు, బీసీలు ఎవరు లేరు. మా వాళ్ళు మొత్తం రెడ్డీలు ఉంటే ఊళ్ళో సగం మంది రెడ్డీలు ఉంటే బీసీలకు ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఏం చెప్పను అన్న, ఇక్కడ ఉన్న పెద్ద కథ ఏంటంటే మన ఇద్దరం ఉన్నాం, నేను పోటీ చేస్తున్నా, నువ్వు పోటీ చేస్తున్నా, నువ్వు అగ్రవర్ణ కులం, నేను బీసీ, నువ్వు ఓసీ అన్నప్పుడు నువ్వేం చేస్తావు, ఊళ్ళో పనులు చేస్తావు, ఊళ్ళో రోడ్డు వేపిస్తావు, సీసీ రోడ్డు.
అవును.
పోయినసారి ఓడిపోయినావు, ఈసారి గెలవాలని పనులు చేస్తావు. నువ్వు పనులు చేసి ఇక ఎలక్షన్ వచ్చుడుతోటే కథం నామినేషన్ వేయాల్సిందే అనుకుంటావు. మన ఊళ్ళో బీసీ వస్తే నేను సర్పంచ్ అయితే నీ పరిస్థితి ఏంది? నువ్వు ఇన్ని రోజులు పని చేసినావు, నువ్వు డోర్ వేసుకొని ఏడవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు నీకు.
ఆగం జన అదే ఇప్పుడు జనాలకి ఏంది అంటే ఈ ముఖ్యమంత్రి నేను ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తున్నా అని చెప్పుకునే క్రమంలో ఆయన ఏం చేస్తున్నా ఆయనకు అర్థమవుతలేదు. మొత్తం కూడా లెక్క కడితే అది ఫార్టీ టూ పర్సెంట్ కూడా వస్తలేదు, మళ్ళీ రిజర్వేషన్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వస్తున్నది.
వస్తలేదు, ఏడ పడతాడా? మేము అందుకే డేటా తీసినాం, ఏడ పడతాడా? అరే ఇప్పుడు గిరిజన సోదరులు ఎస్టీలు ఎక్కువ ఉంటే అక్కడ బీసీలు ఇచ్చుడు ఏందండి? ఎస్ అసలు బీసీ ఓటర్లే లేకపోతే ఎస్టీలు ఉన్న కాడ బీసీ రిజర్వేషన్ ఏంది?
మరి
ఎవరు పోటీ చేయాలి అంటే పక్కూర్లో ఉన్న బీసీ వచ్చి పోటీ చేయాలనా? ఎక్కడ గమ్మతి, ఎక్కడ కథ? ఆశ్చర్యపోతున్నారు జనాలు ఇదంతా చూస్తుంటే. జిల్లాలలో అసలు జిల్లాల వారికి ఎస్సీ ఎస్టీలు ఇచ్చుడు ఇది ఇంకా గమ్మత్ అన్న.
అంతే కదా.
జిల్లాల వారీగా, మండలాల వారీగా, తర్వాత ఏది గ్రామాలలో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ మామూలు గమ్మత్ కాదు. రకరకాలుగా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. మరి రేవంత్ అన్న ఒక క్లారిటీతోటో క్లారిటీ లేకనో చూద్దాం ఏం జరగబోతుంది అనేది.
Stay tune.